సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో హమాలీ కార్మికులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారం రోజులుగా హమాలీ యూనియన్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ప్రభుత్వం తమను కాదని బీహార్ కార్మికులతో పనిచేయించడం సరికాదని వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పెంచిన రేట్ల జీవోను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి బొంకురి శ్యామ్ సుందర్ డిమాండ్ చేశారు. తరతరాలుగా పనిచేస్తున్న తమను ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. హమాలీల సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం ఆగదన్నారు. తాము సమ్మె చేస్తూ ఉంటే బీహార్ కార్మికులతో పనిచేయిస్తున్నారని హమాలీ కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
కార్మికుల ఐక్యత, ఏఐటీసీ, ఏఐటీసీ. పెంచిన
Thungathurthi M L S point civil supply గోదాంలో నలభై సంవత్సరాలుగా మేము తుంగతుర్తి ఎంఎల్ఎస్ పాయింట్లో పనిచేస్తున్నాము. మాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మాకు ధరలు పెంచే ఆస్కారం ఉన్నది. అలాంటిది పదిహేను మూడు నెలల క్రితమే జీవో పెంచారు, ధరలు మూడు రూపాయలు కింటాకు మూడు రూపాయలు పెంచారు. ఆ పెంచిన ధరను అమలు చేయాలని చెప్పేసి మేము పదిహేను రోజుల కింద సమ్మె నోటీస్ ఇచ్చినాం. ఇచ్చినా కూడా మాకు పట్టించుకోకుండా ఆ జీవోను అమలు చేయలేక మేము నిరవధిక సమ్మెకు దిగినాం. సమ్మెకు దిగితే ఈ రోజులైనా కూడా ఇప్పుడు పట్టించుకోకుండా బీహార్లను తీసుకొచ్చి అమ్మాయిలు మమ్మల్ని అరెస్ట్ చేయించి వాళ్ళతోటి పని చేయించుకుంటుర్రు. ఇది ఇదెక్కడ న్యాయం అని అడిగితే మమ్మల్ని మీరు పని చేస్తారా చేయరా అనే ఉద్దేశంతో చేసి మమ్మల్ని అరెస్ట్ చేయించి వాళ్ళతోటి బలవంతంగా పని చేపిస్తున్నారు. మా ఇరవై మంది కుటుంబాల జీవితం.